నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. అభం శుభం తెలియని 6 ఏళ్ల చిన్నారిపై రేప్ చేసి హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు బీజేపీ నాయకులు గొట్టముక్కల సురేష్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో మీడియా సమావేశం నిర్వహించారు. బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్న ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన గొట్టముక్కల సురేష్ రెడ్డి మాట్లాడుతూ, సభ్య సమాజం సిగ్గుపడేలా ఈ చర్యను ప్రతి ఒక్కరూ ఖండించాలని, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించినప్పటికీ లోకల్ ఎమ్మెల్యే స్పందించకపోవడం సిగ్గుచేటని అన్నారు. ఇప్పటికైనా దోషులను కఠినంగా శిక్షించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఉన్నారు.
నిన్న కాట్నపల్లి రైస్ మిల్లో జరిగినటువంటి ఘటన ఈ సభ్య సమాజం తలదించుకొని సిగ్గుపడేటువంటి చర్య అని నేను పూర్తిగా కూడా మనసు చలించి, ఒక ఇటువంటి సమాజంలో కూడా ఇటువంటి దుర్మార్గులు ఉంటారా అనేది కూడా ఒక బాధాకరమైనటువంటి విషయం. అంటే ఒక 6 ఏండ్ల చిన్నారిని వాడు గంజాయి మత్తులో ఈ విధంగా పైశాచిక వ్యవహారం చేసి ప్రాణాలు తీయడం అనేది ఒక సభ్య సమాజం అయితే తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి. అయితే ఇదొక పక్క అయితే, ఈ వలస కూలీలను వచ్చి ఇక్కడ వాళ్ళకు రైస్ మిల్లే కావచ్చు, ఇటుక ఇండస్ట్రీయే కావచ్చు, లేకపోతే వేరే క్రషర్ ఇండస్ట్రీయే కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆడ కూలీలు అనేది అవసరం, లేబర్ అనేది ఎవరికైనా అవసరం పని జరగాలంటే. కానీ అసలు ఇన్ని ఘటనలు జరుగుతున్నా, ఇన్ని దుర్మార్గపు చర్యలు అవుతున్నా ఒక్కరోజు కూడా అసలు దీనికి ఒక పటిష్టమైనటువంటి ఒక ప్రణాళిక తయారు చేసి వలస కూలీలు వచ్చేటప్పుడు అసలు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది, వాళ్ళు ఏ విధంగా వస్తున్నారు, వాళ్ళకి అసలు ఎటువంటి మన క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉందా, లేకపోతే ఎవరన్నా ఒక దళారులను మధ్యలో పెట్టుకొని నాకు ఇంత 10 మంది కావాలంటే వాళ్ళని పంపించుడే తప్పితే ఒక ఏజెన్సీ ద్వారా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి వాళ్ళకి ఏమైనా క్రిమినల్ హిస్టరీ ఉందా, లేకపోతే ఇంతకుముందు ఏమన్నా ఇటువంటి పరిస్థితుల్లో ఎక్కడన్నా చిక్కుకొని ఉన్నారా అనేది తెలియకుండా ఇటువంటిది ఎన్ని దుర్ఘటనలు మన పెద్దపల్లిలో చూస్తున్నాం. 2019, 21, 22, 23 ఎన్ని దుర్మార్గపు చర్యలు జరిగి ప్రాణాలు పోయినా కానీ ఇంతవరకు కూడా ఏదో ఇప్పుడు నిన్నటి ఈ ఘటన చూస్తే ఒక కంటు తుడుపు చర్యగా పోలీసు వాళ్ళు వచ్చేసి వాడిని పట్టుకొని పాక్సో కింద కేసు రిజిస్టర్ చేసి మేము చేస్తున్నామంటే అది ఎంతవరకు సమంజసం చెప్పండి. అసలు ఆ బాధితుల కుటుంబానికి వాళ్ళకి ఏం న్యాయం చేస్తున్నారు? మీరు ఆ కేసు రిజిస్టర్ చేయంగానే అయిపోదు కదా, వాళ్ళకి శిక్ష పడాలి, ఆ కుటుంబానికి ఏ విధంగా తగు న్యాయం జరుగుతున్నది అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కదా. మీరు కేసు రిజిస్టర్ చేసినాం అయిపోయిందని, మరి ఇదివరకు జరిగిన కేసులు ఎంత దూరం వచ్చినాయి? వాళ్ళకి ఎవరికైనా శిక్ష పడ్డదా? 2023లో కూడా మొన్న పెద్దపల్లిలో జరిగినటువంటి ఘటన గురించి ఏమున్నది అంటే, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేబర్ అండ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, విజిలెన్స్ సంబంధించినటువంటి ఎవరైనా కానీ, ఈ గంజాయి ఎక్కడ దొరుకుతుంది వీళ్ళకి, ఈ మత్తు పదార్థాలు ఎక్కడ దొరుకుతున్నాయి, ఇవన్నీ ఎవరికి బాధ్యులు? పోలీసులకు పట్టదా? అక్కడ ఉన్నటువంటి సీఎం గారు స్పందించిండ్రు, ఏది డీజీపీ గారికి ఇచ్చేసి స్పందించగానే అయిపోదు కదా. ఇక్కడ వచ్చి దీనికి చర్య ఏంటిది? ఇప్పుడు పాక్సో కింద కేసు రిజిస్టర్ చేసిర్రు. మేము కోరేది, మా పార్టీ తరఫున కోరేది గట్టిగా 3 నెలలైనా 6 నెలలైనా దీనికి చర్య తీసుకొని వాళ్ళకి ఏ విధమైనటువంటి శిక్ష చేస్తారు చెప్పండి. అది మీరు ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా దీనికి తీర్పు వచ్చేటట్టు చేస్తారా? ఆ హామీ ఇస్తారా? ఇవన్నీ చేయకుండా ఏదో వచ్చి కంటితుడుపు చర్యగా తీసుకొని వచ్చేసి కేసు రిజిస్టర్ చేసినాం అయిపోయిందంటే నడవదు. మేము మా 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 సీనియర్ నాయకులు ఉన్నారు, మా మంత్రులు ఉన్నారు, మేము వాళ్ళందరి దృష్టికి కూడా తీసుకెళ్తాము. దీన్ని ఎంత దూరమైనా తీసుకుపోయి దీన్ని ఎంబడి పడాల్సి పడతాం, మేము వదిలిపెట్టేది లేదు. అది కూడా మేము ఈ మిల్ యజమానులకు కానీ, తర్వాత ఈ ఇటుకబట్టి యజమానులకు కానీ, తర్వాత ఇంకా వేరే ఇండస్ట్రీలో ఉన్నటువంటి యజమానులందరికీ కూడా కోరుతున్నాము. మీరు ఆ వలస కూలీలు వాళ్ళకు అవునండి, వాళ్ళకు కడుపు ఏది బతుకుదెరువు కోసం వాళ్ళు వస్తున్నారు, మేము రావడంలో తప్పనట్లేదు. కానీ ఇక్కడ వచ్చి ఇటువంటి చర్యలు రోజు జరుగుతున్న కొద్దీ ఎవరు ఇబ్బంది పడుతున్నారు, ఎవరు అబాసు పాలవుతున్నారు, ఏందన్నట్టు ఇది మీరు కూడా ఒక ప్రణాళిక చేసుకొని వానికి ఏమైనా క్రిమినల్ హిస్టరీ ఉందా, వాళ్ళ ఎటువంటి బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోండి మీరు. రేపు అదే ఇప్పుడు ఇక్కడ జరిగింది, రేపు మీ యజమానుల మీద ఎవరికైనా జరిగితే ఎవరు బాధ్యులు ఉంటారు అప్పుడు? ఇవన్నీ ఆలోచన చేయరా? ఎవరో అయిపోయిందని చెప్పి చేతులు దులుపుకొని పోవడం కాదు కదా. కాబట్టి మాకు మంత్రులు ఉన్నారు, మా పార్టీ అక్కడ సెంట్రల్ అధికారంలో ఉన్నది. మేము అందరం కూడా మేము వెళ్ళి దీనికి కరెక్ట్ రిప్రజెంటేషన్ ఇచ్చి దీనికి తగు న్యాయం జరిగే వరకు వదిలిపెట్టేది లేదు. మరి ఇంకోటి కూడా చెప్తున్నాం, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు స్పందించింది, కానీ మరి మాకైతే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు స్పందించినటువంటి దాఖలాలు లేవు. కనీసం మనకు పోలీసులకు చెప్పిండా, ఆ బాధితుల కుటుంబాలను కలిసిండా, లేకపోతే ఏం చేసిండ్రు, దానికి ఏం చర్యలు తీసుకుంటున్నారు? మాకైతే తెలుసు. మరి ఆశ్చర్యం అనిపిస్తుంది, ఎందుకంటే కోడి చచ్చినా పంది చచ్చినా ఏది ఎద్దు చచ్చినా బర్రె చచ్చినా పోతాడు ఆయనే. మరి ఒక ప్రాణం, ఒక చిన్న 6 ఏళ్ళ పాప ప్రాణం పోయింది, మరి ఇంతవరకు స్పందించాలంటే ఆశ్చర్యకరంగా ఉంది. మీరైనా స్పందించండి, స్పందించి చర్య తీసుకునే విధంగా మీరు మీ కార్యాచరణ ఉండాలని మేము గట్టిగా కోరుతున్నాం. దీన్ని కనుక మీరు పూర్తి స్థాయిలో చేయకపోతే మా పద్ధతిలో మేము మా సీనియర్ లీడర్షిప్కి, మినిస్టర్ దగ్గరికి మేము వెళ్ళి తప్పకుండా వాళ్ళకి తగు న్యాయం జరిగే విధంగా మేము పోరాటం చేస్తాం.